Hey guys, welcome to Lasya Talks. ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండడంతో పాటు మీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేసుకోవడంలోనూ హెల్ప్ అవుతుంది. మరి తెలుసుకోవాలి అంటే వీడియో ఎండ్ వరకు చూడాల్సిందే. Let's start the video. మన life style time to time మారుతూ ఉంటుంది. మన లైఫ్లోని ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల, like physically and mentally health వల్ల కూడా మన లైఫ్ స్టైల్ ఇంకా ఫాస్ట్గా, హెక్టిక్గా అవుతూ ఉంటుంది. Be it professional or personal life, ఇంకా అచీవ్ చేయడానికి ఏదో ఉంది, ఇంకా ఏదో సాధించాలి అన్న తపనతో మనందరం పరిగెడుతూనే ఉంటాం. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ఈ చేంజెస్ని ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ స్టైల్తో మ్యాచ్ చేయడానికి మన దగ్గర సరిపోయేంత ఫిజికల్ స్ట్రెంగ్త్ అండ్ ఎనర్జీ ఉందా అని. అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్ కూడా అంటూ ఉంటారు, ఏంటో ఎప్పుడు టైర్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అని. వాళ్ళ డైట్ అండ్ మెయింటెనెన్స్ గురించి నాకు తెలుసు కాబట్టి నేను మీతో చెప్తున్నాను. మంచి హెల్దీ ఫుడ్ కన్జ్యూమ్ చేస్తారు, అయినా కూడా ఇదే వరుస. అంతెందుకండి, ఈ మధ్య మంజు కూడా తను రోజు చేసే డైలీ యాక్టివిటీస్కి కూడా ఎనర్జీ సరిపోవట్లేదు అంటున్నాడు, ఎక్కువ టైర్డ్గా ఫీల్ అవుతున్నాడు. ఇలా మనం రోజు చేసే పనులు కష్టం అవుతూ ఉంటే ఇంకా ఒక బెటర్ లైఫ్ స్టైల్ని, ఒక బెటర్ లైఫ్ని ఎలా స్టార్ట్ చేస్తాం, ఎలా అచీవ్ చేస్తాం? ఇంకా నా విషయానికి వస్తే పర్సనల్గా నా ఫ్యామిలీ మొత్తాన్ని నేనే చూసుకోవాలి. ప్రొఫెషనల్గా అయితే నా వర్క్ గురించి మీకు తెలిసిందేగా, long standing hours, many travelling plans. ఇలాంటప్పుడు నా మీల్ కూడా లేట్ అవ్వడం, ప్రాపర్గా కన్జ్యూమ్ చేయలేకపోవడం, లేదా అప్పుడప్పుడు మొత్తానికి మిస్ అవ్వడం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు నా డైలీ యాక్టివిటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ని కంటిన్యూ చేయడం కష్టమయ్యేది. మన లైఫ్లో పెరుగుతున్న రెస్పాన్సిబిలిటీస్కి అలాగే ఎవ్రీడే యాక్టివిటీస్కి స్ట్రెంగ్త్ అనేది చాలా అవసరం. అప్పుడు దొరికింది నాకు my best friend ఒక ప్రోటీన్ రిచ్ న్యూట్రిషనల్ బీవరేజ్ రూపంలో, new and improved Protinex. First దీని ప్యాకేజింగ్ గురించి మాట్లాడాలి. మీరు నోటీస్ చేశారా? ఇప్పుడు ఇది ఒక జార్ ఫామ్లో వస్తుంది. చాలా ఈజీ అండ్ కన్వీనియంట్గా ఉంది వాడడానికి. From old tin to new jar, I love it. మనందరికీ తెలిసిందే, Protinex అనేది ఇండియాలోనే most trusted brand. Past 60 years నుంచి ఈ బ్రాండ్కి అత్యంత ప్రిఫరెన్స్ ఇస్తూ జనరేషన్ నుంచి స్పిన్ అవుతూ వస్తుంది. ఇది అడల్ట్ సెగ్మెంట్లోనే నంబర్ 1 బ్రాండ్ కాదు, డాక్టర్స్ చేత రికమెండ్ చేయబడుతున్న నంబర్ 1 బ్రాండ్ కూడా. క్లినికల్గా ప్రూవ్ అయిన పాయింట్ ఏంటంటే, ప్రోటీనెక్స్ని కన్జ్యూమ్ చేయడం వల్ల మన స్ట్రెంగ్త్, న్యూట్రియంట్స్ని 34% వరకు పెంచుతుంది అని. అంటే మన మజిల్స్ అండ్ బోన్ హెల్త్ని బెటర్ చేస్తుంది అని. నాకు ఇంతవరకు తెలియని విషయం ఏంటంటే, ప్రోటీన్ మన బాడీలోని మజిల్స్ అండ్ బోన్స్ని అప్ టు 50% వరకు బిల్డ్ చేస్తుంది అని.
కానీ మన బాడీ ప్రోటీన్ని స్టోర్ చేసుకోలేదు. సో మన మీల్స్లో ప్రోటీన్ని యాడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం మన మీల్స్లో ఎగ్స్, చికెన్, పన్నీర్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో ప్రోటీన్ని కన్జ్యూమ్ చేస్తున్నాం. కానీ అది మనకి ఎంతవరకు సరిపోతుంది మీకు తెలుసా? అడల్ట్స్కి వాళ్ళ బాడీ వెయిట్స్కి తగ్గట్టుగా పర్ కేజీకి 0.8 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది అవసరం. అంటే మీరు 60 కేజెస్ ఉన్నారనుకోండి, పర్ కేజీ 0.8 గ్రామ్స్ అంటే 48 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ని బాడీకి ఇవ్వాలి. ఇప్పుడు మీరు చెప్పండి, మీ బాడీకి కావాల్సిన ప్రోటీన్ని మీరు తీసుకుంటున్నారా? If no, ఆ న్యూట్రిషనల్ గ్యాప్స్ని ప్రోటీనెక్స్తో ఫిల్ చేయొచ్చు. జస్ట్ ప్రోటీనెక్స్ని మీ మీల్స్లోకి యాడ్ చేసుకోండి, అంతే, సింపుల్. Protinex హై ప్రోటీన్ని ప్రొవైడ్ చేస్తుంది, అది కూడా జీరో యాడెడ్ షుగర్తో. అంటే high protein but zero sugar అన్నమాట. ఇది 2 ఫ్లేవర్స్లో అవైలబుల్గా ఉంది. ఒకటి రిచ్ చాక్లెట్ అండ్ ఇంకొకటి క్రీమీ వెనిలా. వెనిలా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అండ్ ఆ ఫ్లేవర్ నా ప్రోటీన్ రిచ్ బెవరేజ్గా కన్జ్యూమ్ చేయడం అనేది అమేజింగ్ అంతే. ఇంకొక అమేజింగ్ విషయం చెప్పనా? ఇది లో ఫ్యాట్ అండ్ వెజిటేరియన్ డ్రింక్ అవ్వడం వల్ల మీ జెండర్ అండ్ ప్రిఫరెన్సెస్తో సంబంధం లేకుండా ఈ డ్రింక్ డైలీ కన్జ్యూమ్ చేసి న్యూట్రిషనల్ గ్యాప్స్కి నో చెప్పేయండి. మెయిన్గా ప్రోటీనెక్స్ని తాగడం వల్ల వచ్చే న్యూట్రియంట్స్తో బాడీకి కావాల్సిన స్ట్రెంగ్త్, సపోర్ట్, ఇమ్యూనిటీని ఇచ్చి ఒక యాక్టివ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. నాకు Protinex నా మీల్ యొక్క ఎఫిషియన్సీని పెంచింది. ఎటువంటి చేంజెస్ ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా Protinex అన్నది నాతో ట్రావెల్ అవుతూ ఉంది. నా బాడీకి కావాల్సిన న్యూట్రిషన్స్ని నేను తినే ఫుడ్తో పాటు నాకు ప్రొవైడ్ చేస్తుంది. నా న్యూట్రిషనల్ గ్యాప్స్కి ఒక బ్రిడ్జ్ లాగా ఈ సప్లిమెంట్ నాకు పనిచేస్తుంది. ఇంతకీ దీన్ని ఎలా తీసుకోవాలో చెప్పలేదు కదా? వెరీ సింపుల్ అండి. ఒక గ్లాస్ వామ్ మిల్క్లోకి 2 టేబుల్ స్పూన్స్ ప్రోటీనెక్స్ని ప్రాపర్గా మిక్స్ చేయడమే, అంతే. మీ creamy vanilla flavour Protinex ready.
నేనైతే ఈ న్యూ ఇంప్రూవ్డ్ ప్రోటీనెక్స్ని రోజు తాగడానికి ప్రిఫర్ చేస్తాను. టేస్ట్ ఎంత అద్భుతంగా ఉంటుందో, డైలీ యాక్టివిటీస్కి కూడా స్ట్రెంగ్త్ ఇస్తుంది. అంటే ఎవరొద్దంటారు చెప్పండి? మీకు నచ్చిన ఫ్లేవర్ చాక్లెట్ అయితే చాక్లెట్, వెనిలా అయితే వెనిలా తీసుకొని తాగేయడమే. ట్రస్ట్ మీ గైస్, మీరు కూడా ఈ డ్రింక్తో లవ్లో పడిపోతారు. మీ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి Protinex new jar తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది బోన్స్ అండ్ మజిల్స్కి ఎనర్జీ అండ్ స్ట్రెంగ్త్ని ఇచ్చే ఒక గొప్ప న్యూట్రిషనల్ సప్లిమెంట్. దీని great taste and zero sugar added properties వల్ల ఎటువంటి టెన్షన్ లేకుండా రోజు కన్జ్యూమ్ చేయొచ్చు. ఈ ప్రోటీనెక్స్ జార్ అయితే మీ నియర్ బై స్టోర్స్లో అవైలబుల్గా ఉంది, కానీ అమెజాన్లో మాత్రం 10% ఆఫ్ నడుస్తుంది. మీరు వెళ్లే ముందు కింద కమెంట్ బాక్స్లో ఎవరెవరు ఈ ప్రోటీనెక్స్ని ట్రై చేశారు, ప్రోటీనెక్స్లో మీకు బాగా నచ్చిన విషయం ఏంటి, మీకు ప్రోటీనెక్స్ ఎలా హెల్ప్ అయిందో కింద కమెంట్స్ చేయండి. Do remember, తాకత్ కే లియే నయా ప్రోటీనెక్స్.